Preview.
ప్రజలకు తెలియకుండానే దొడ్డిదారిలో ఛార్జీలు పెంచివేస్తున్న జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు తెలిపారు. ఏలూరులోని జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ, సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు వాడే కమర్షియల్ విద్యుత్తుకు అదనంగా భారీ మొత్తంలో వసూలు చేస్తున్నారని తెలిపారు. వాహన మిత్ర పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు 10,000 రూపాయలు ఇచ్చి ఫైన్ల రూపంలో అంతకు 4-5 రెట్లు ప్రభుత్వం వసూలు చేస్తుందన్నారు. అన్ని రంగాలను జగన్ సర్కార్ విచ్ఛిన్నం చేసిందన్నారు. అనంతరం త్వరలో ఏలూరు నగరంలో పవన్ కళ్యాణ్ నిర్వహించే బహిరంగ సభ ప్రాంతాన్ని పరిశీలించారు.
ఆంధ్రప్రదేశ్లో ఒక తుకలక్క ప్రభుత్వం పరిపాలన కొనసాగుతుందన్న అనేదానికి అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఈ రోజున సాధారణ పౌరులు కానీ మానవులు కానీ జీవించేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఎందుకంటే వ్యక్తులపైన, వ్యవస్థలపైన, సంస్థలపైన తెలియకుండా అనేక రూపాల్లో మరి బాధుడు కార్యక్రమం ఏదైతే ఛార్జీలు పెంచేటువంటి బాధుడు కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ తెలియనటువంటి మూర్ఖుడైనటువంటి ముఖ్యమంత్రి యొక్క పరిపాలన కనిపిస్తూ ఉంది. ప్రజల యొక్క పేద మధ్యతరగతి వర్గాల్ని ఒకవైపున, వాణిజ్య రంగాల్ని ఒకవైపున, ఏదైతే సబ్సిడీలు ఇవ్వకుండా వ్యవసాయ రంగాన్ని కుట్టుపరిచేటువంటి ఎరువులు సకాలంలో అందించలేనటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యాపార సంస్థలు కూడా మూతలు పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడా కూడా వ్యాపారాలు జరిగే పరిస్థితి లేదు. ఈ రోజున మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నాం, ఏదైతే మీరు FPPCA అనేటువంటి ఒక పేరుతో 7,000 రూపాయలు వడ్డన వేశారో ఇది ఒకటే కాదు, ఇది కనబడి ఇది ఎవరో ఒకరు పట్టుకొని తీసుకొచ్చినటువంటి ఇది ప్రతి చోట కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటేనే భయంకరమైనటువంటి దోపిడీ వ్యవస్థగా ఉన్నటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు. ఎందుకంటే ప్రజలకు తెలియదు, అనేక రూపాల్లో వేసేసి నెల రోజులకి మీరు ఆ కరెంటు బిల్లు కట్టకపోతే మీకు పెనాల్టీ వేస్తామంటే ఆదరా బెదరా వెళ్ళి ఈ రోజున హౌస్ సైడ్ నుంచి కూడా అందరూ కూడా ట్యాక్సీలు ఏది వడ్న భరించి కట్టుకునేటువంటి పరిస్థితి. ఈ రోజున సామాన్య ప్రజలకి ఉపాధి చూపించలేనటువంటి మూర్ఖుడు ఎక్కడ అందరి మీద కూడా చెత్త రూపంలోనో ఇంకో రూపంలోనో ఇంకో రూపంలోనో నిత్యావసర రూపంలోనో అన్ని రూపాల్లో కూడా ప్రజలందరినీ కూడా హింసించి వంశించి మోసం చేసినటువంటి ఒక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అనేది చాలా నిర్దిష్టంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఏ రోజున ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందా, ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి, ఇతని సెంచులు కూడా జైలు తప్పించి ప్రజల మధ్యలో తిరగటానికి ఈయన పనిచేయడు అన్నటువంటి ఆలోచనతో ఈ రోజున ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నాం మేము, డిఈలు కానీ ఎస్సీలు కానీ ఏఈలు కానీ మీరు కనీసం ఆలోచన చేయండి. మీరు ఈ ప్రజలపైన అనేక రూపాయల్లో మీరు దొంగ మీరు వాడుకున్న బిల్లులు కూడా ఇతరుల మీద వేసేటువంటి సెక్షన్ కూడా మీ డిపార్ట్మెంట్లో ఉంది. ఇప్పటికైనా మీ డిపార్ట్మెంట్ యొక్క తీరుని మార్చుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం. దీనిపైన లీగల్గా కూడా మేము ఫైట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. రేపు 14వ తారీఖున భీమవరం కాన్స్టిట్యున్సీ, నర్సాపురం పార్లమెంటు సంబంధించి వారు సమీక్ష సమావేశాలు భీమవరంలో జరుగుతాయనేది మాకున్నటువంటి సమాచారం. రేపు మార్నింగ్ మరి భీమవరం వెళ్తారు పవన్ కళ్యాణ్ గారు. తర్వాత ఒక్కొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని కూడా 17 వరకు సమీక్ష సమావేశాలు చేస్తామని చెప్పేసి వారు చెప్పారు. అదేవిధంగా ఏలూరు కూడా అన్ని ఏ అయితే ప్రాంతాల్లో పోటీ చేస్తామో అట్లాగే తెలుగుదేశం క్యాండిడేట్లు ఉన్న చోట కూడా మరి ప్రచారానికి వెళ్తారు కనుక ఆ యొక్క ఏరియాలో రూట్ మ్యాప్ అనేది అడిగి తీసుకోవడం జరిగింది. మా ఎలక్షన్ క్యాంపెయిన్ కన్వీనరు రాఘవి చౌదరి గారికి ఆ యొక్క సమాచారం వస్తే ఇక్కడ కొన్ని పాయింట్స్ పెట్టి పంపించాము. దాన్ని ఏదైతే ఫైర్ స్టేషన్ సెంటర్ మీదుగా డీమార్ట్ మీదుగా వచ్చి పన్నెండు బొమ్మల సెంటర్లో ఒక మీటింగ్ పెట్టి తర్వాత పాత బస్ స్టాండ్ అనుకున్నాం. దాన్ని 3 ఉంచుతారా లేదనుకుంటే ఫైనల్గా పన్నెండు బొమ్మల సెంటరు ఫిక్స్ చేస్తారనేది. ఎందుకంటే ఎవరు వచ్చినా కానీ చిరంజీవి గారి పిఆర్పీలో 2009లో వచ్చినప్పుడు కూడా అటు కైకలూరు మీదుగా వచ్చి గడియాస్తంభం మీదుగా వచ్చి ఇటు పాత బస్ స్టాండ్ నుంచి ఇటు ఫైర్ స్టేషన్ నుంచి వచ్చి పన్నెండు బొమ్మల సెంటర్లో ఒక మీటింగ్ పెట్టాం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, ఎవరు వచ్చినా, రాజశేఖర రెడ్డి గారు వచ్చినా, ఎవరు వచ్చినా కానీ పన్నెండు పంపుల సెంటర్ అనేది ఒక ప్రధానమైనటువంటి పాయింట్ అది. ఎందుకంటే ఎక్కువ డివిజన్స్ ఇక్కడ ప్రజలు ఉండేటువంటి ప్రాంతం ఇది. అందుకని ఈ యొక్క పన్నెండు పంపుల సెంటర్ని ఇక్కడ మీటింగ్ సెంటర్గా ఇవ్వటం జరిగింది రోడ్ షో కార్యక్రమంలో భాగంగా. అట్లాగే అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా మా యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ టీం ద్వారా, కన్వీనర్ల ద్వారా, మెంబర్స్ ద్వారా మొత్తం తీసుకున్నారు. వారు ఇన్ఛార్జీలు అడిగి ఇన్ఛార్జీలు ఎక్కడైతే పాయింట్స్ ఇచ్చారో ఆ పాయింట్స్ అన్ని కూడా వారు రాసి పంపించడం జరిగింది పార్టీకి. అది ఎప్పుడనేది షెడ్యూల్ ఎప్పుడనేది వస్తుంది. షెడ్యూల్ వచ్చిన తర్వాత దాని మీద చేస్తాం. ఇప్పుడు ఇక్కడ స్థల ఏదైతే ఇచ్చామో ఆ పాయింట్ కూడా ఒకసారి పరిశీలన చేసి చూద్దాం. అది.